అప్పుడు అన్నీ అన్నీ అవన్నీ.
సాగలన్నకి ఇచ్చారు.
తీయాలి, అదే తీయాలనే కదా.
అరే,
భయ్యా భయ్యా, డౌన్ చేయాలి. రెడీ రెడీ here అన్న, అందరికీ చూడాలి. రైట్ అన్న.
ఒక చెట్టు నిలబడదు. ఆ నాలుగో పిల్లర్ ఈ సిద్ధి వినాయకలో ఉన్నటువంటి పనిచేస్తున్న దాదాపు వేల మంది ఎంప్లాయీస్ క్రియేట్ చేసుకున్నటువంటి నాలుగో పిల్లర్ ఏంటంటే ఒక నమ్మకం. మూడో పిల్లర్ అయితే ఈ ముగ్గురిని కలిపే నాలుగో పిల్లర్ ఒక నమ్మకం ఉంది సిద్ధి వినాయక అంటే. ఆ నమ్మకం ఈ నాలుగు పిల్లర్ల మీద చెట్టు నిలబడుతుందన్న మాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. వాస్తవంగా కూడా మా బలరామన్న మక్తల్లో డెవలపర్స్ ఉంది, కంపెనీ ఉంది, ఇంతమంది ఉంటే మా మక్తల్లో 1 కోటి రూపాయలు పెట్టి దాదాపు ఒక 1000 మందికి కుట్టు మిషన్లు సహకారం చేసి 1000 కుటుంబాలు ఆదుకున్నాడు.
కంప్లీట్ చేసుకున్నాము. అక్కడ మా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఏరియాకి మా కస్టమర్స్ ఉన్న ఫ్లోటింగ్ వల్ల మరొక వెంచర్ తీసుకోవడం హెచ్ఎండిఏ జరిగింది. సో ఈ సిద్ధి వినాయక మీద నమ్మకంతో తీసుకునే ప్రతి ఒక్క కస్టమర్కి ధన్యవాదాలు. ఫేజ్ 2 అనేది లాంచ్ చేసాము. ఆల్రెడీ ఫేజ్ 1 స్టార్ సిటీ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. దాంట్లో all developments and with bank లోన్తో పాటు టోటల్గా మేము కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ కస్టమర్స్ రెస్పాన్స్ చూసి, ఆ ఏరియాలో ఉన్న ఆ భూమి చూసిన తర్వాత మేము ఫేజ్ 2 అని చెప్పేసి ఎక్స్టెన్షన్ కూడా తీసుకోవడం జరిగింది. మంచి బ్యూటిఫుల్ వెంచర్ కాబట్టి కస్టమర్స్ ఇంకా మాకు ప్లాట్ కావాలి అని చెప్పేసి మాకున్న కస్టమర్ బ్యాంక్ ఏదైతే ఉందో, ల్యాండ్ బ్యాంకింగ్ లెక్క మా కస్టమర్ బ్యాంకింగ్ కూడా ఉంది కాబట్టి మేము ఎక్స్టెన్షన్స్ తీసుకుంటూ పోతున్నాము. ఇప్పుడు స్టార్ సిటీ 2 తర్వాత స్టార్ సిటీ 3 కూడా మాకు రాబోతుంది. అదే విధంగా ఇప్పుడు యాదాద్రి దగ్గర ఏదైతే మన స్వర్ణగిరి టౌన్షిప్ అని చెప్పేసి, స్వర్ణగిరి సిటీ అని చెప్పేసి మేము